ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కాండ్రా యువనేస్తం అధినేత కాండ్రా సతీష్ నాయుడు ఆదరణ కేంద్రంకి 15,000 రూపాయల విలువ చేసే నిత్యావసర వస్తువులు సంక్రాంతికి కానుకగా వితరణ ఇచ్చారు. గత 2.5 సంవత్సరం కాలంగా ఇచ్చిన హామీ ప్రకారం క్రమం తప్పకుండా అందిస్తున్నారు. ఆదరణ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కె సింహాద్రిరావు మాట్లాడుతూ సతీష్ అందిస్తున్న సహాయం ప్రశంసనీయమని, సతీష్ ప్రతి నెల 1వ తేదీ మేము అడగకుండానే సహాయం చేసే వ్యక్తికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సమాజ సేవలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారన్నారు. సతీష్ నాయుడు దేవుడిలాగా వచ్చి ఆదరణ కేంద్రంలో మంచినీటి కోసం బోర్వెల్ కూడా వేయించి అనాథలకు మంచినీటి సదుపాయం కల్పించి ఆదుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదరణ కేంద్రం డైరెక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావు, భవానీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రానికి సంక్రాంతి కానుకగా ఇక్కడ ఉండేటటువంటి అనాథలందరికీ గౌరవనీయులు కాండ్ర యువనేస్తం అధినేత కాండ్ర సతీష్ నాయుడు గారు ఈ నెల 15,000 రూపాయలు విలువ చేసేటటువంటి నిత్యావసర వస్తువులు ఆదరణ కేంద్రంలో ఉండేటటువంటి అందరికి కూడా అందజేయడం జరిగింది. ఈ పండుగ సందర్భంగా సతీష్ నాయుడు గారి పుణ్యమా అంటూ మా పిల్లలందరూ కూడా పండుగ సంతోషంగా చేసుకునేటటువంటి అవకాశం కల్పించిన సతీష్ నాయుడు గారికి, వారి కుటుంబానికి అందరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాండ్ర సతీష్ నాయుడు గారు గత 2.5 సంవత్సరం కాలం నుంచి కూడా ఆదరణ కేంద్రానికి ప్రతి నెల నిత్యావసర వస్తువులు అందజేస్తున్నారు. ప్రతి నెల కూడా ఎవరైనా దాతని మేము అడిగితే తప్ప ఇవ్వలేని పరిస్థితి ఈ సమాజంలో ప్రస్తుతం ఉన్నా సతీష్ నాయుడు గారు తన ఎంత బిజీగా ఉన్నా కూడా, తన పనుల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఆయన గుర్తుపెట్టుకొని 1వ తేదీ రాగానే మాకు ఆదరణ కేంద్రానికి ఏం కావాలి అని చెప్పి అడిగి అటు వస్తువులన్నింటినీ కూడా సార్ మాకు పంపిస్తున్నారు. అయితే ఇన్ని సంవత్సరాలు మా పిల్లలందరూ కూడా సతీష్ నాయుడు గారికి వాళ్ళ కాండ్ర యువనేస్తం తరపున అందిస్తున్నందుకు మేమందరం కూడా ఆదరణ కేంద్రం తరపున రుణపడి ఉన్నాం. సతీష్ నాయుడు గారు మా ఆదరణ కేంద్రానికే కాకుండా నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఎంతో కొంత తన వంతు సాయంగా ప్రతి ఒక్క నిరుపేదలకి సహాయం అందించున్నారు.
అలాగే అందిస్తూనే ఉన్నారు. నిరంతరం కష్టపడి ఎవరికైతే అవసరమో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే నిరాశ్రయులై ఉన్నారో అటువంటి వాళ్ళకి నేనున్నానంటూ కాండ్ర యువనేస్తం తరపున మన ఈ 4 మండలాల్లో కూడా ఆయన ఎన్నో సేవలు అందిస్తున్నారు. మన జూనియర్ కాలేజీలో ఇటీవల అన్నదానం కోసంగా స్టూడెంట్స్ కి బియ్యం వితరణ చేయడం అయితేమి, అనారోగ్యంతో బాధపడేటటువంటి అటువంటి వాళ్ళని గుర్తించి తను తన వంతు సహాయంగా సహాయం చేయటం, అలాగే వాళ్ళకి హాస్పిటలైజేషన్ కోసంగా ఖర్చుల కోసం సహాయం అందించడం, అలాగే చలికాలంలో బాగా ఇబ్బందులు పడేటటువంటి చల్ల గిరిజనులకి, అలాగే ఇంకా ఇబ్బందులు ఉండేటువంటి సామాజిక వర్గాలన్నిటికీ కూడా దుప్పట్లు అందజేయడం, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. హైదరాబాద్ లో ఉంటూ కూడా తన యువనేస్తం సభ్యుల్ని గ్రామ గ్రామాన టీములుగా ఏర్పాటు చేసి ఆ యువనేస్తం ద్వారా గ్రామస్తులందరూ కూడా వాళ్ళకి అవసరమైనటువంటి నీడ్స్ ని గ్రామ యువనేస్తం సభ్యులకు చెప్తే యువనేస్తం సభ్యులు సతీష్ నాయుడు గారికి తెలియజేయడం, హైదరాబాద్ లో ఉండి యువనేస్తం సభ్యుల ద్వారా సహాయాన్ని అందిస్తూ సమాజ సేవలో మేటి అనిపించుకున్నటువంటి సతీష్ నాయుడు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Vinjamuru మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.